Hi, I'm Dr Mahi Bharadwaj. మీకు దీంట్లో ఏమైనా లక్షణాలు ఉన్నాయా? ఒక్కసారి మీకు మీరుగా చెక్ చేసుకోండి. ఎలాంటి లక్షణాలు? మీరు కుర్చీలో కూర్చున్నారు, లేస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం దూరం నడుస్తూ ఉన్నారు, కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. అలాగే పడుకున్నారు, లేచేటప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అలాగే కొంచెం మీ దూరం నడుస్తున్నారు, ఆయాసం వస్తుంది, మెట్లు ఎక్కలేకపోతున్నారు, ఆయాసం వస్తుంది. అలాగే కొంచెం గుండె ఎక్కువ వేగాన్ని కొట్టుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. ఫాస్ట్గా కొంచెం దూరం నడిచినప్పుడు కానీ, లేకుంటే ఇంట్లో పని చేస్తున్నప్పుడు కానీ, ఎక్కువసేపు మాట్లాడినా కూడా ఆయాసం వస్తూ ఉండడం, కొంచెం బ్రీతింగ్ తక్కువ అనిపిస్తూ ఉండడం, చెమటలు వచ్చినట్టు అనిపిస్తూ ఉండడం, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుండడం ఏమైనా జరుగుతున్నాయా? ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నట్టయితే చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని ఏమంటారంటే గుండె అసాధారణంగా కొట్టుకుంటుంది అని అర్థం, అంటే అరిథ్మియా అని అంటారు దీన్ని. ఇది గుండె కవాటాల్లో బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది మీరు కామన్గా ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఏమనుకుంటారు? రాత్రి నిద్ర లేదనో, లేకుంటే సపోజ్ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, లేదా ఏదో ఒక కారణాల వల్ల నిద్ర లేదు అనుకోండి, నిద్ర లేకపోవడం వల్లనే ఇలాంటి సిమ్టమ్స్ వస్తున్నాయని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటారు. లేదా వేరే ఇతర కారణాల వల్ల, షుగర్ పెరగడం వల్లనో, లేకుంటే థైరాయిడ్ లేదా ఇతర కారణాల వల్ల మేబీ ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ కాదు, ఒకసారి ఇమీడియట్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మాత్రం తప్పకుండా అలర్ట్గా ఉండడం అయితే అవసరం.